జాతీయ బాలికా దినోత్సవం. నేడు జాతీయ బాలికా దినోత్సవం. ఇకనైనా లింగ వివక్షపై సమరానికి సిద్ధమా? ఒకప్పుడు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఆనందించేవారు. కానీ మనసులో ఏదో తెలియని బాధ. ఆ క్షణమే అయ్యో ఆడపిల్ల పుట్టిందా అనే నిట్టూర్పు. నేటి కాలంలో ఆడపిల్ల పుట్టక ముందు నుండే వివక్ష చూపుతున్నారు. పుట్టాక అడుగడుగునా ఆంక్షలు విధిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం నేషనల్ గర్ల్స్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో గతంలో ఆడపిల్లలపై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగానే స్త్రీ శిశు సంక్షేమ శాఖ రెండు వేల ఎనిమిది నుండి భారత జాతీయ బాలికా దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మారాక నూతన మోదీ ప్రభుత్వం కూడా ఈ విషయంపై పూర్తి బాధ్యత తీసుకుంది. అందులో భాగంగానే బేటీ బచావో బేటీ పడావో పథకాన్ని ప్రవేశపెట్టారు. భ్రూణ హత్యలు తల్లి గర్భంలో పెరుగుతున్నది ఆడపిల్ల అని తెలిస్తేనే ఆ ఆడపిల్లను అంతమొందిస్తున్నారు. ఆ ఆంతరాన్ని దాటి కళ్ళు తెరిచి భూమి మీదకి వచ్చిన ఆ అమ్మాయి అడుగడుగున వివక్షకు గురి అవుతుంది. నేడు ఆడపిల్లల భ్రూణ హత్యలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఫలితంగా తాజా జనగణన లెక్కల్లోనూ స్త్రీ పురుష నిష్పత్తిలో అనూహ్యమైన తేడా కనిపిస్తుంది. ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ముప్పై మంది మాత్రమే మహిళలున్నట్లు తేలింది. చదువులోనూ తప్పని వివక్ష. ఆడపిల్లలకు అందించే విద్యావకాశాలు కూడా దయనీయంగా ఉన్నాయి. ముఖ్యంగా గ్రామీణ భారతంలో ఆడపిల్లల చదువులు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. మగపిల్లలతో వారిని పాఠశాలల్లో చేర్పించిన కుటుంబ ఆర్థిక అవసరాల కోసమే, ఇతర బాధ్యతలు నెరవేర్చడం కోసమే ఆడపిల్లలను చదువుకు దూరం చేస్తున్నారు. ఉన్నత విద్యావకాశాలు అందుకుంటున్న మహిళలు కూడా నూటికి పది నుండి ముప్పై శాతం మాత్రమే ఉండటం ఇందుకు సాక్ష్యం. పోషకాహార లోపం నేటికి ఆడపిల్లల ఎదుర్కొంటున్న ప్రధాన ఆరోగ్య సమస్య.
ప్రధాన ఆరోగ్య సమస్య పోషకాహార లోపం. కుటుంబ ఆర్థిక సమస్యలతో ఏదో ఒక పని చేసి కడుపు నింపుకోవాల్సిన దుస్థితి వస్తుంది. ఉన్న ఊర్లో పనులు దొరకక వలసలు, దాంతో వారు అతి చిన్న వయస్సులోనే మాతృమూర్తులుగా మారుతున్నారు. ఫలితంగా భవిష్యత్తులో అనేక రకాల ఆరోగ్య సమస్యల బారిన పడుతున్నారు. భద్రతా కరువు. బాలికలు విద్యా వ్యవస్థలో చదువు కొనసాగిస్తున్న వారికి భద్రత కరువయ్యింది. పసి బాలికలపై కూడా పైశాచిక దాడులు జరుగుతున్నాయి. ప్రైవేటు రంగాల్లో పనిచేసే మహిళల పనివేళలు ఎక్కువగా రాత్రి వేళల్లో ఉండటం గమనార్హం. అలాంటి సమయాల్లో తమ గమ్యస్థానాలకు చేరుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, రాత్రి సమయాల్లో బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో ఆకతాయిల నుండి తప్పించుకోవడం కష్టంగా మారుతుందని బాలికలు, యువతులు తెలిపారు. ఆకాశంలో సగంగా పిలిచే మహిళల పట్ల అత్యంత అమానుషంగా వ్యవహరిస్తున్న తీరు ఆందోళన కలిగిస్తోంది. బాలికల భవిష్యత్తు ఆందోళనకరం. ఆడపిల్లల్లో నిరక్షరాస్యత, పౌష్టికాహారలేమి, ఆడపిల్లల అక్రమ రవాణాలో దేశ భవిష్యత్తు అంధకారమవుతోంది. సమాజ ప్రగతి తిరోగమిస్తుంది. అందుకే బాలికల విద్య, ఆరోగ్యం, పోషకాహారం, బాల్య వివాహాల నియంత్రణ, అక్రమ రవాణా వంటి విషయాలపై అవగాహన కల్పించేందుకు బాలికా దినోత్సవం పేరుతో ప్రభుత్వం, ప్రభుత్వేతర సంస్థలు కృషి చేస్తున్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బచావో బేటీ పడావో పథకం ద్వారా ప్రతి ఆడపిల్లలకు లబ్ధి చేకూరాలని ఆశిద్దాం. Save girl child. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.